ఛానల్ తూర్పు గోదావరి రుచులు. ఈరోజు మేము తెచ్చుకున్న ఫ్రూట్స్ రెండు కీర, మూడు యాపిల్, కొన్ని కమలా, తీసుకున్నామండి బాస్కెట్. ఫోన్స్ వచ్చినాయి కదా, గాలి వెళ్ళి ఫ్రూట్స్ ఏం పాడవు అని చెప్పి ఈ బాస్కెట్ తీసుకున్నాం. మెయిన్ మీకు చూపించేది ఈ బాస్కెట్. ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో సర్దేస్తున్నాను. గాలి వెళ్తే ఫ్రూట్స్ ఫ్రెష్గా ఉంటాయి కదా అని ఈ బాస్కెట్ తీసుకున్నాను. బయట ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. వైట్ గ్రేప్స్ అండి, White grapes white grapes, black grapes. Black grapes ఏమో జ్యూస్ తీసుకొచ్చాను, జ్యూస్ చేద్దామని చెప్పి. వైట్ గ్రేప్స్ అయితే మా పాప తినిద్ది అందుకని చెప్పి తనకని తీసుకున్నాను. ఇవి అయితే ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటాం కదండి మనం అందరం. ఈ బాస్కెట్ మీకు నచ్చిందండి? బాగుందండి బాస్కెట్. ఈ బాస్కెట్లో ఇంకా ఫ్రూట్స్ పడతాయి, మా దగ్గర ఇంక లేవు, ఇవే ఉన్నాయి. ఓకేనండి, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి.